అందుకే గ్రేటర్ రాయలసీమలో డెబ్బై నాలుగు నియోజకవర్గాల్లో ఇద్దరు బలిజలు ఉంటే ఇద్దరు బలిజలను కూడా తీసేసి అదే స్థానంలో ఇద్దరు రెడ్లు కూడా ఒక ఇద్దరు రెడ్లు కూడా ఒక గ్రానైట్ వ్యాపారి, అతను గ్రానైట్ లో దోచుకొని ఒంగోలులో చీమకుర్తిలో దోచుకుంటున్నాడు. ఇంకొక అతను ఇక్కడ శాండల్వుడ్ స్మగ్లరు, అందరికీ తెలిసినదే. అతను Chittoor జిల్లాలో శేషాచలం కొండల్లో దేవుడి సంపదను కూడా కొల్లగొట్టి అక్రమంగా సంపాదించుకొని ఈరోజు మళ్ళీ అతను రాజకీయాల్లో ఆ యొక్క డబ్బుతో ప్రజలను కొనాలని చూస్తున్నారు. ప్రజలు కూడా తగిన సమయంలో తగిన బుద్ధి కూడా చెప్తారు. ఆ రెండు స్థానాల్లో కూడా ఇద్దరు రెడ్లు నియమించడం జరిగింది. ముఖ్యంగా అదేవిధంగా రాజ్యసభ కూడా అదేవిధంగా జరిగింది. ఒక రెడ్డి బలిజ ఎస్సీ ఇస్తామన్న ఇస్తామని చెప్పడం జరిగింది. ఆఖరిలో బలిజలను కూడా తీసేసి అదే స్థానంలో ఇద్దరు రెడ్లు కూడా నియమించడం జరిగిందనేసి కూడా తెలి తెలియజేస్తున్నాం. ఎందుకంటే బలిజలు, కాపులు, తూర్పు కాపులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి పట్టదు. వాళ్ళ దగ్గరుండే కోటగిరి కూడా బలిజలు వైఎస్ఆర్సీపీకి ఓటేయరు, జనసేనకే ఓటేస్తారని వాళ్ళే చెప్పి మమ్మల్ని అంతా కూడా ఇంటికి పంపించేశారు. అదే దానికోసం చెప్తున్నాం మేము.
సార్, ఒకవేళ అధిష్టానం మీకు తిరుపతి నుంచి పోటీ చేయమంటే చేస్తారా సార్?
జనసేన అధ్యక్షుడు తిరుపతి నుంచి పోటీ చేయమని మాకు ఇంతవరకు చెప్పలేదు. నేను పార్టీలో జనసేన సిద్ధాంతాలు నచ్చి నేను జనసేనలో చేరుతున్నా. జనసేన ఏమి ఆదేశ అధ్యక్షుడు ఏది ఆదేశిస్తే దాని ప్రకారం నేను చేసేదానికి సిద్ధంగా ఉంటాను.
ఒకవేళ అధిష్టానం మీకు టికెట్ అవకాశం ఇస్తే స్థానికేతరుడని ముద్ర వేసి అని
ఇస్తే.
అది ఇస్తే ఇస్తే ఇవ్వరా అనేది జనసేన అధ్యక్షుడు ఇచ్చిన తర్వాత మేము మాట్లాడతాం.
అంటున్నారు, దాని మీద మీరేమంటారు?